బొప్పాయి పంట వేసిన రైతు కంట కన్నీరు తెప్పించిన అకాల వర్షం. ఈ అకాల వర్షానికి, భీభత్సమైన గాలికి బొప్పాయి పంట పూర్తిగా నేలకొరిగింది. ప్రకాశం జిల్లా పొదిలి మండలం పాములపాడు పంచాయతీలోని చిదంబరంపల్లి, గొల్లపల్లి రెండు గ్రామాల్లో గాలి వాన భీభత్సానికి సుమారు యాభై ఎకరాల బొప్పాయి పంట నష్టం జరిగింది. చేతికంది వచ్చిన పంట మొత్తం నేలపాలు కావడంతో గొల్లపల్లి, చిదంబరంపల్లి గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీవ్ర నష్టం వాటిల్లిందని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు బొప్పాయి రైతులు.
బొప్పాయి శుభ్రం పడిపోయినది.
నా నా కాడ ఈ నెంబరే ఉంది.
ఆ. ఆ. గాలి మామూలు కాదు, తోటలో శుభ్రం పోయినాయి, ఏం లేదు, నేల మట్టం అయిపోయింది. అసలు ఆ మూల వేసిపోయి నేను నా మూల మూల అన్నీ ఇంకా.
అదిగోరా ఎదురు చెట్టు, అసలు తో తోట ఉన్నట్టే కానరాలి, ఒక్క ఒక్క చెట్టు కూడా కానరావట్లేదు. ఈటలన్నా ఎక్కడన్నా ఒక చెట్టు ఉంది.
రారాజు.